నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజు ఎయిటీన్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈ రోజు వీడియో ఇది మారుతీ స్విఫ్ట్ డిజైర్ LDi basic model, Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణ లోకల్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం నైన్టీ థౌసండ్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. సిక్స్ మంత్స్ బ్యాక్ దీని వీడియో ఉంటుంది. అప్పుడు టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ వీడియో ఉండే. అది నాకు తెలిసిన ఒక మిత్రుడు ఢిల్లీ నుంచి తీసుకొచ్చిండని నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. ఈ బండి చూడకుండా నాకు ఒకసారి ఆన్లైన్లోనే ఒక ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ పంపించిండు. చాలా మంది ఈ బండి కోసం వచ్చి రిటర్న్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సార్ వచ్చిన తర్వాత మిగతా పేమెంట్ ఇచ్చి ఆ సార్ బండి తీసుకుపోయిండు. ఇప్పుడు ఈ బండి తీసుకొచ్చిండు, మన దగ్గర పెట్టిండు. ఇది ఇక్కడ పెట్టుకోరి, మీరు నాకు ఎర్టిగా ఇయ్యరంటే మేము ఎక్స్చేంజ్ ఉండదు సార్, ఈ బండి అమ్ముతా, అమ్మిన తర్వాత నేను ఎర్టిగా ఉంటే మీరు తీసుకోరని చెప్పిన. రెండు వేల పద్నాలుగు జనవరిలో తయారైంది. రెండు వేల పద్నాలుగు మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఒక్క పీస్ రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. దీనికి పవర్ విండోస్ రావు, కేవలం పవర్ స్టీరింగ్ ఏసీ వస్తుంది. కానీ కస్టమర్ ఫోర్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. మారుతీ స్విఫ్ట్ డిజైర్ LDi డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఫస్ట్ ఢిల్లీ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పుడు కూడా తెలంగాణలో ఫస్ట్ ఓనర్ వెహికలే. కస్టమర్ ధర ఎంత?
నాలుగు లక్షల తొంభై ఐదు వేలు.
నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల తయారైంది. రెండు వేల పద్నాలుగు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ స్విఫ్ట్ డిజైర్ LDi twelve forty eight C C diesel engine, timing chain ఇంకా చేంజ్ కాలేదు. ఇంకా లక్ష కిలోమీటర్ తిరిగాక టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. బండికి నార్మల్ ఏసీ, నార్మల్ బ్రేక్ వస్తుంది. పవర్ విండోస్ బయట నుంచి పెట్టించిన ఆల్ట్రేషన్ విండోస్ ఉంటాయి. షోరూమ్ నుంచి దీనికి పవర్ విండోస్ రావు. ఆ మిర్రర్లు కూడా, సైడ్ మిర్రర్లు కూడా బ్లాక్ అట్లనే వస్తాయి. కానీ కస్టమరు అది నార్మల్ మీ మిర్రర్స్ తీసేసి ఆ ఇండికేటర్ మిర్రర్స్ పెట్టించుకున్నాడు. అవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయ్యి షోరూమ్ నుంచి రావు. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై తొంభై ఐదు తొంభై తొంభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ సార్.
తొంభై ఐదు.
వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఒకసారి బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. ఈ బండికి లోన్ కూడా వస్తుంది. లోన్ లేదు, ఒకవేళ మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి చూసుకోరి, మొత్తం జెన్యున్ ఉంది. ఎక్కడ పాన పెట్టలే బండికి. టైమింగ్ చైన్ కానీ, అప్పరలు కానీ, పిల్లర్లు కానీ, ఫ్రంట్ పొజిషన్ కానీ, బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. జాగ్రత్త బాబు.
కేవలం పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు ఇప్పటి వరకు. కూలింగ్ డబ్బా కూడా షోరూమ్తో వచ్చిన కూలింగ్ డబ్బానే.
ఆన్ చేయాలి ఇంజన్ కూడా.
ఏ అవసరం లేదు. టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఇది ఒక్కటి మాత్రం కలర్ షేడ్ అయిపోయింది, ఇక్కడ మీకు కనిపిస్తుంది.
డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇవి extra power windows, power windows extra పెట్టించుకున్నాడు. పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్, నార్మల్ ఏసీ ఉంటుంది. ఈ డెక్ కూడా పెట్టించుకున్న డెక్కే. బండి మాత్రం సస్పెన్షన్ వర్క్ ఏం లేదు, నీట్గా ఉంది బండి. ఏడా సౌండ్ కూడా లేదు బండికి. మారుతి Suzuki Swift Dzire L D I sir ఇది. కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు కస్టమర్. ఏడా డ్యామేజ్ లేదు బండి. రెండు డోర్లు మాత్రం పెయింట్ చేయించుకోవాలి రైట్ సైడ్. బండి మాత్రం నీట్గా ఉంది. డిక్కీ ఫ్లోర్ కూడా ఓకే, అంత ఒరిజినల్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఫస్ట్ మంత్ రెండు వేల పద్నాలుగు మూడు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నల నెంబర్లు, ఈ నెంబర్లకు కావాలి. జై శ్రీరామ్.